జై మార్కండేయ.
25 మార్చి 2024 సోమవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం. ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6:04, సూర్యాస్తమయం సాయంత్రం 6:07. తిథి పూర్ణిమ ఉదయం 11:34 వరకు. తదుపరి పాడ్యమి. నక్షత్రం ఉత్తర ఉదయం 9:59 వరకు. తదుపరి హస్త. కరణం భవ ఉదయం 11:34, బాలవ రాత్రి 12:32 వరకు. యోగం వృద్ధ రాత్రి 8:52 వరకు. వర్జ్యం రాత్రి 7:13 నుంచి 8:59 వరకు. యమగండం ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుంచి 1:12 వరకు. తిరిగి సాయంత్రం 2:46 నుంచి 3:34 వరకు. శుభఘడియలు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:03 నుంచి 12:52 వరకు.
ఈరోజు పంచాంగం మీకు అందించిన వారు మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.